ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ బాబా గారి తరపున నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన సాయి కుటుంబ సభ్యులు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. తల్లి, ఈ రెండు ద్వారకామాయి తలుపుల్లో ఒకటి తాకు అని చెప్పి బాబాగారైతే మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. బాబాగారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మీ మనసులో ఉన్న కోరికను తలుచుకొని అందులో ఒక ద్వారకామాయి తలుపును తాకండి. అందులో మొదటి ద్వారకామాయి తలుపును తాకిన వారి గురించి బాబాగారైతే ఇలా చెప్తున్నారండి. తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు విముక్తి అనేది లభించబోతుంది. తల్లి, ఇక నుంచి నువ్వు బాధపడిన అవసరం లేదు. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టం అంతా కూడా ఒక వంతు మాత్రమే. నువ్వు ఇప్పటి వరకు పడ్డ కష్టానికి అంతకు పదింతలు సంతోషాన్ని ఇవ్వబోతున్నాను తల్లి. నువ్వు ఇన్ని రోజులు ఎంతో నిరాశతో, ఎంతో దుఃఖంతో బాధపడ్డావు కదా, అవన్నీ కూడా నీ పూర్వజన్మ పాపాల వల్ల వచ్చిన కర్మఫలాలు మాత్రమే. ఇక నుండి నీకు ఆ కర్మ అనేది తొలగిపోయింది తల్లి. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించావు. అలాంటి కష్టాల్లో కూడా ఈ శ్రద్ధా సబూరిని మర్చిపోకుండా నమ్మకంతో ఈ శ్రద్ధా సబూరి మీద విశ్వాసం ఉంచి ధైర్యంగా ఉన్నావు. ఇక నుంచి నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే, ఎటువంటి బాధ వచ్చినా సరే, నేను నువ్వు ఎన్ని రోజులు కూడా అంత కష్టాల్లో ఉన్నాను బాబా, ఎంత ఓపికగా ఎదురు చూసావు. ఒక్కొక్కసారి నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు కదా, బాబా నాకు ఎప్పుడూ మంచే చేస్తాడు అని నీ మనస్సు నువ్వే ఓదార్చుకున్నావు. నీ మనస్సుకు నువ్వే సాటి చెప్పుకున్నావు. అది నీ బాబా నేను చూస్తూనే ఉన్నాను. నా జీవితాన్ని ఎప్పటికైనా బాబా చక్కదిద్దుతాడు అని ఓపికగా ఉన్నావు. నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్న నీకు నా బిడ్డ కోసం నేను ఏమీ చేయలేనా చెప్పు? అన్నీ చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. నువ్వు కోరుకున్న కోరికలు అన్నీ కూడా తప్పకుండా తీరుస్తాను తల్లి. నువ్వు ఏ కోరిక అయితే మనసులో కోరుకున్నావో, నీకు ఉద్యోగం రావాలంటే ఉద్యోగం, నీకు ఇష్టమైన బంధం నీకు దగ్గర కావాలన్నా, నీకు సమాజంలో గౌరవం ప్రతిష్టలు దక్కాలన్నా సరే, నువ్వు కోరింది ప్రతి ఒక్కటి కూడా ఇస్తాను తల్లి. అలాగే అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి నిన్ను నేను బయటపడవేస్తాను తల్లి. నీకు ఉన్న కష్టాలన్నీ కూడా నేను తప్పకుండా తీరుస్తాను. ఎవరైతే నిన్ను అవమానించారో, ఏదైతే నువ్వు చేయలేను అని అనుకుంటున్నావో, అవన్నీ కూడా నువ్వు చేయగలిగేలా, ఏదైనా కూడా సాధించగలిగేలా నేను చేస్తాను. కొంతమంది నేను ఈ పని చేయలేను, చేయగలనా లేదా అని తెలిసి కూడా నిరాశపడుతూ ఆ పని అనేది ఆలస్యమైపోతూ ఉంటుంది. నువ్వు చేయాలి అనుకున్న పని ఏదైనా కానీ చేసేలా నీకు శక్తిని, ధైర్యాన్ని ఇస్తాను. నిన్ను వేలెత్తి చూపించిన వాళ్ళ ముందే నువ్వు తలెత్తుకుని తిరిగేలా నేను చేస్తాను తల్లి. వాళ్ళు నిన్ను చూసి తలదించుకొని ఆశ్చర్యపోయేలా నేను చేస్తాను. నువ్వు నన్ను ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉన్నావు. ప్రతి క్షణం కూడా, ప్రతి నిమిషము కూడా ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉన్నావు. నా కోసం ఎన్ని చేస్తున్న నీకు, నీ కోసం నేను ఏమీ చేయలేనా చెప్పు తల్లి. నీ కోరికలన్నీ కూడా నేను తప్పకుండా తీరుస్తాను. నీకు ఉద్యోగం రావాలి అంటే ఉద్యోగం వచ్చేలా చేస్తాను. ఎవరైతే నిన్ను కారణం లేకుండా బాధ పెట్టారో వాళ్లతో నువ్వు బుద్ధి చెప్పాలి అనుకుంటున్నావు. నీకు ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధలు కానీ ఉంటే వాటన్నింటినీ కూడా నేను తొలగిస్తాను. నీ మనస్సులో ఎలాంటి కోరిక ఉందో నాకు తెలుసు తల్లి. నీ మనస్సులో ఉన్న బాధని ఎవ్వరికీ చెప్పుకోలేక ఈ బాబానైనా నన్ను మనస్సులో వేడుకుంటూ మనస్సుకు చెప్పుకున్నావు. కానీ నా కోరికలు నెరవేర్చలేదు కదా అనుకుంటున్నావు కదా. కానీ ఇప్పటి నుంచి నీకు అనుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. నువ్వు కోరుకున్న మనస్సులో నీకు అదే రాసి ఉంటుంది. నువ్వు ఏ బంధాన్నైతే దగ్గరవ్వాలని కోరుకుంటున్నావో ఆ బంధం నీకు ఖచ్చితంగా దగ్గరవుతుంది. నీ మనస్సులో ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా జరిగి తీరుతుంది. ఇప్పటి నుంచి నీకు అన్నీ మంచి రోజులే అని బాబాగారు మొదటి ద్వారం తాకిన వారి గురించి అయితే చెప్తున్నారండి. మీరు మనసులో అనుకున్నది ఖచ్చితంగా మ్యాచ్ అయిందా లేదా అని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రెండవ ద్వారం తాకిన వాళ్ళ గురించి బాబాగారైతే ఇలా చెప్తున్నారు. తల్లి, నువ్వు నా ద్వారకామాయి రెండవ ద్వారం తాకావు కదా, ఇప్పటి నుంచి నువ్వు పడిన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పటి వరకు నువ్వు పడిన బాధలు కష్టాలు మామూలువి కాదు. నువ్వు ఒక కష్టం కోసమే బాధపడట్లేదు తల్లి, ఎన్నో కష్టాలు భరించావు. నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నావు కదా, అనారోగ్యంతోనే తప్పకుండా తప్పకుండా నయమవుతుంది. ప్రతిరోజు కూడా నా ఊదీని ధరిస్తూ ఉండు. త్వరలోనే నువ్వు ఎప్పటిలాగా ఉంటావు. నువ్వు చేయాలి అనుకున్న పనులు, చేయలేను అనుకున్న పనులు అన్నీ కూడా నీ అనారోగ్యం తొలగిపోయి అన్నీ చేయగలుగుతావు. ఎంతోమందిని నమ్మి నువ్వు సహాయం చేశావు. వాళ్ళు మళ్ళీ నీకు తిరిగి నీకు ఇవ్వట్లేదని వాళ్ళకి అవసరానికి నేను డబ్బు ఇచ్చాను, వాళ్ళు మళ్ళీ నాకు తిరిగి ఇవ్వలేదని వాళ్ళకి అవసరానికి నేను డబ్బు ఇచ్చాను అని కుమిలిపోతున్నావు.
నన్ను తప్పుగా అనుకుంటున్నారు అందరూ. నేను చాలా గుడ్డిగా నమ్మాను తల్లి. ఎవరైనా నిన్ను ప్రేమతో పొగిడితే చాలు, ఎంత తొందరగా మోసపోతావో. నా పైన ప్రేమ చూపిస్తున్నారు, వాళ్లే నా అసలైన స్నేహితులు అని నమ్మి మోసపోతూ ఉంటావు. నువ్వు చేస్తున్న అతి పెద్ద పొరపాటు అదే తల్లి. నువ్వు ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మొద్దు. అందరూ నీ అవసరానికే నీతో మాట్లాడుతున్నారని నువ్వు గుర్తుపెట్టుకో. వాళ్ళు ఇంతకు ముందు నీతో మాట్లాడలేదు, కానీ ఇప్పుడు ఎందుకు నాతో మాట్లాడుతూ ప్రేమగా ఉంటున్నారు? నాతో అవసరం ఉందేమో, నేను చాలా జాగ్రత్తగా ఉండాలి కదా అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. వాళ్ళు వచ్చి నాకు కొంచెం డబ్బులు కావాలి అని అడగగానే నేను ఉన్నాను కదా, నేను నీకు సాయం చేస్తాను అని నిజమైన స్నేహితుడు అని నమ్మి మోసపోయావు. నువ్వు చాలా డబ్బు, బంగారం అంతా కానీ ఇప్పటికీ నీకు ఒక్కటి కూడా తిరిగి ఇవ్వలేదు. ఎంతో అవమానాలు కూడా పడ్డావు. ఇంట్లో వాళ్ళతో అవమానాలు కూడా భరించావు. నీ సొమ్ము పోగొట్టుకొని కూడా చాలా ఇబ్బందులు పడుతున్నావు తల్లి. ఇప్పటి నుంచి ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, నీ పని నువ్వు చేసుకో. నువ్వు ఎవరికైతే సహాయం చేశావో, ఎవరైతే నీ సహాయం పొందారో వాళ్ళని నువ్వు వదిలేయ్. నువ్వు అంత సహాయం చేసినా కానీ నీ సొమ్ము పోగొట్టి కూడా వాళ్ళు నిన్ను చులకనగా చూస్తున్నారని గుర్తుంచుకో. అలాంటప్పుడు నీకు మంచి భవిష్యత్తు అనేది వాళ్ళని వదిలిపెట్టినప్పుడు మాత్రమే బాగుంటుంది. నువ్వుగా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. అందుకే నువ్వు ఇంతలా మోసపోయావు అని రెండవ తలుపు తాకిన వాళ్ళ గురించి అయితే బాబాగారు ఇలా చెప్పారండి. బాబాగారు అందించిన ఈ సందేశం కనుక మీకు కరెక్ట్గా మ్యాచ్ అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది ఎప్పుడూ కూడా మనకి గతంలో అయినా జరిగి ఉంటుంది, లేకపోతే భవిష్యత్తులో అయినా కానీ తప్పకుండా జరుగుతుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.